Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. మీరు ఎనీ సిచ్యువేషన్స్కి కూడా ఈ రీడింగ్ అనేది ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ వ్యక్తి మధ్య ఏం జరుగుతుంది, వారిద్దరూ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను, పాజిటివ్గా రావాలని. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఎనర్జీ ఏది వస్తుందో నాకు కూడా తెలియదు. ఎలాగొస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా అయితే కోరుకుందామండి. One two three four five six seven eight nine ten. First one hermit వచ్చిందండి. Second one nine of pentacle, థర్డ్దేమో king of cups, ఫోర్త్దేమో four of cups, ఫిఫ్త్దేమో queen of swords, సిక్స్త్దేమో sun card, సెవెంత్దేమో eight of swords energy, అది ఎయిత్ వన్ ఏమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్దేమో ఫోర్ ఆఫ్ పెంటికల్, Tenth one page of pentacle energy అయితే వచ్చింది. వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ వ్యక్తి ఉన్న థర్డ్ పార్టీ ఇద్దరు కూడా ప్రజెంట్ అయితే వాళ్ళైతే మీ గురించి అయితే కొంచెం బాధపడుతూ ఉన్నారండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్వే చేసుకుంటూ ఉండొచ్చు, లేదా మీ వ్యక్తిని పట్టించుకోకుండా మీ వర్క్ పైన మీరు డెడికేటెడ్గా మీ పనిలో మీరైతే నిమగ్నమై ఉన్నారు. అది వాళ్ళకి ఒక ఈర్ష్య ద్వేషాన్ని అయితే కలిగిస్తుందండి. వాళ్ళు మిమ్మల్ని ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. అది మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన యొక్క ఫ్యామిలీ అయినా, మీ ఇద్దరికి మీ వ్యక్తికి మీకు మధ్యలో ఉన్న ఏ సిచ్యువేషన్స్లో మీరు ఎలా తీసుకుంటారో వాళ్ళండి, వాళ్ళైతే మిమ్మల్ని చూసి అయితే ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమంటుందంటే మీ పైన అయితే మీరు జెన్యున్ పర్సన్ అండి, మీరైతే ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్. కానీ తను ఎలా అంటే మీకు మీ పర్సన్కి స్పేస్ ఏర్పడేలాగా బ్లాకేజెస్ ఇవన్నీ రావడానికే థర్డ్ పార్టీ కారణము. కానీ తను ఏమంటుందంటే మీరు ఈ ఈ స్పేస్లో మీరు అదర్ పర్సన్ తోటి అంటే ప్యాచప్ అయి ఉంటున్నారు అని మీ పైన బ్యాడ్గా నెగిటివ్గా అయితే పోర్ట్రేట్ చేస్తూ ఉంది. మీ పర్సన్ లైఫ్లో నుంచి మీరైతే వెళ్ళిపోయిన తర్వాత మీరైతే కొంచెం అంటే మీ హెల్త్ పైన ఫోకసా, లేదంటే మీ పిల్లలను దృష్టిలో ఉంచుకోనా, లేదంటే మీ వర్క్ దృష్ట్యా మీరు కొంచెం ఆలోచన మారియా, మీరు హెల్త్ అనేది కొంచెం మిమ్మల్ని మీరైతే సేవ్ చేసుకుంటూ ఉన్నారు, కాపాడుకుంటూ ఉన్నారు. అది థర్డ్ పార్టీకి మీరు చాలా అందంగా కనబడుతున్నారు తనకంటే, అది భరించలేకపోతుంది అన్నమాట థర్డ్ పార్టీ. వాళ్ళు ఎప్పుడు మీ గురించే డిస్కషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ అయితే చాలా నోరు పోస్తూ ఉందండి. అందుకు మీ పర్సన్ కూడా అడుగులకు మడుగులు ఒత్తడం అంటారు కదా, అలాగే తను ఏది చెప్తే అది మీ పర్సన్ ఓకే అంటున్నారు. అది నిజమా కాదా, మీరు ఎలా ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ పర్సన్కి మిమ్మల్ని పట్టించుకునే తీరిక లేదు. కానీ థర్డ్ పార్టీ ఏది చెప్తే అది నమ్మే సిచ్యువేషన్లో అయితే తనైతే ఉన్నారు. మీరు మీ గురించి వాళ్ళైతే ప్రజెంట్ అయితే బాధపడుతూ ఉన్నారండి. మిమ్మల్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. మీ రిలేషన్ ఎండ్ కావడానికి మీ ఇద్దరి మధ్యలో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. మిమ్మల్ని ఎప్పుడు బాధపెట్టేవారన్నమాట. తను ఏంటంటే మిమ్మల్ని ఫైనాన్షియల్గానైనా ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ చేసేసి మీ వారి లైఫ్లో నుంచి మిమ్మల్ని అయితే అంటే మీరు మీ అంతటా మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని మీ పర్సన్ సాక్రిఫైస్ అయితే చేశారండి. చేసి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. ఇప్పుడు ఆ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారండి. థర్డ్ పార్టీ చెప్పినట్టు వింటున్నారు కదా, థర్డ్ పార్టీ అడుగులకు మడుగులు ఒత్తుకుంటే ఉండే పర్సన్కి ఏమవుతుంది, ఏం కాదు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ తనకి అంటూ కూడా కొన్ని ఫైనాన్షియల్గా ఇబ్బందులు, లేదంటే తను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినా ఉంటాయి కదా, అంటే అప్పుల వల్ల అప్పు ఇచ్చిన వాళ్ళు, అప్పు తీసుకున్న వాళ్ళు ఎవరో ఒకరికి వాళ్ళకు ఒక సంబంధించిన వాళ్ళ మధ్యలో వాటి వల్ల ఆ పర్సన్ లైఫ్లో అయితే స్లీప్లెస్ నైట్స్ అయితే ఉన్నాయి. కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరికి ఆ వ్యక్తి సమాధానం అనేది చెప్ అది చెప్పలేక కూడా తన లైఫ్లో అయితే తప్పించుకొని తిరుగుతూ నాకు ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, డబ్బు ఇక్కడ నుంచి అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, నాకు చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, మీ ప్రాపర్టీస్ నేనేమైనా ఎగ్గొడతానా, నాకు లేవా అని ఏదో ఒకటి మ్యానిపులేట్ చేస్తూ వాళ్ళనైతే ఆ సమయం నుంచి వాళ్ళని తప్పించుకొని మీ వ్యక్తి అయితే తిరుగుతూ ఉన్నారు. కానీ అక్కడ తను ఉన్న కమ్యూనిటీలో ఎలా ఎక్స్పోజ్ అవుతున్నారంటే, నేను చాలా ఉన్నాను, నా లైఫ్లో ఏది లోటు లేదు, నాకు ఒక నేను ఒక కింగ్ లాంటి పర్సన్ ఒక అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారంటే. ఇప్పుడు మీ పర్సన్ కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. మీ పర్సన్ మీతోటి ఎలాగైతే బిహేవ్ చేసేవారో మీరు కూడా ఇప్పుడు అలాంటి ఎనర్జీలో ఉన్నారు. బట్ మీరు మీ పర్సన్ దగ్గర లేరు అంతే. మీ లైఫ్లో మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీరైతే హ్యాపీగా ఉన్నారు. అది థర్డ్ పార్టీ భరించలేకపోతుంది. ఎందుకు అనంటే తన మళ్ళీ మీరు మీ పర్సన్ లైఫ్లోకి వచ్చి తనని ఏమైనా తన లైఫ్లోకి తనని పంపించే సిచ్యువేషన్స్ ఏమైనా జరుగుతాయా, ఇప్పుడు తననికి సపోర్టు చేసిన వాళ్ళందరూ, తన వెనకాల సపోర్ట్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ మీకు ఏదైనా సపోర్ట్ చేస్తారా, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా, తన తనకి ఏదైనా ముప్పు అనేది జరుగుతుందా అనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్ అండి. ఈ విషయం తను మీ పర్సన్ తోటి అయితే చెప్పడం లేదు, కానీ మీ పర్సన్ అయితే తన దగ్గర తన హోల్డ్లో నుంచి హోల్డ్ చేసి ఆ గ్రిప్లో అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. బట్ మీరు మీ పర్సన్ లైఫ్లోకి వస్తే మీ లైఫ్ అనేది బ్రైట్గా ఉంటుందని థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. అది తనకి చాలా బాధగా అనిపిస్తుంది థర్డ్ పార్టీకి. మీ పర్సన్ అయితే హోల్డ్ చేయబడి ఉన్నారండి. తనకు అయితే చాలా పొగరు ఉంటుంది, ఈగో అనేది ఉంటుంది. మీకు గతంలో ఈ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేయముందుకు మీ పర్సన్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా కూస్తో కాస్త కొంచెం బాగానే ఉండే పర్సను. కానీ ఈ పర్సన్ మైండ్లో ఎప్పుడైతే డబ్బుకు సంబంధించిన ఆలోచనలు విపరీతంగా పెరిగిపోవడము, ఇక అన్నీ కుతంత్రాలు ఎప్పుడైతే చేయడం నేర్చుకున్నారో అప్పటి నుంచి మీ లైఫ్ అయితే స్పాయిల్ కావడం అయితే జరిగింది. మీకు క్లాషెస్ ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ రావడము, అంటే ఏ ఏ ఒక్కరు కూడా తగ్గలేదన్నమాట. మీకు జరిగిన టవర్ మూమెంట్లో గొడవల యుద్ధంలో మీరు తగ్గలేదు, మీ పర్సన్ తగ్గలేదు. అంటే అక్కడ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు రావడం అనేది జరుగుతుంది. మీరు తగ్గి ఉన్నా తను ఊరుకోకుండా తనదే ఆర్గ్యుమెంట్ చేసి తనదే నెగ్గాలనే పంతం ఉన్నప్పుడు అప్పుడు మీరు ఏం చేయలేరు. మీరు అన్న అనుకున్న అన్న వాళ్ళే అవుతారు, అన్న అన్న వాళ్ళే అవుతారండి. తనని ఏదైనా మీ పర్సన్ కూడా ఒకటికి రెండు చెప్పే మా వ్యక్తిత్వం అన్నమాట. అంటే అబద్ధాలు ఎక్కువగా ఆడుతారు. తనకి అంటే తను మీకు గాయం చేయొచ్చు, కానీ మీరు తనకి ఎలాంటి గాయం అనేది చేయొద్దు, హార్ట్ బ్రేక్ అనేది. అలాంటి వ్యక్తిత్వం. అంటే నేను నీ కంట్లో వేలు పెడతాను, నువ్వు నా నోట్లో వేలు పెట్టు అనే రకం అనమాట. కంట్లో వేలు పెడితే గాయం అనేది ఎక్కువగా అవుతుంది, నోట్లో వేలు పెడితే పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. అగో అలాంటి వ్యక్తిత్వం. మళ్ళీ ఇంకేంటంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తారు అనేలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్ అన్నమాట. మిమ్మల్ని చాలా స్ట్రగుల్స్కు అయితే గురి చేశారు. మీరైతే ఒక జెన్యున్ పర్సన్ అండి. తనకి ఎలాంటి ప్రేమ అందించడానికి ఏదంటే అది మీరు మీ పర్సన్కి అయితే ఇచ్చారు. కానీ తన అత్యాశకు మీరు సరిపోడు సరిపోలేదన్నమాట. అంటే వెయిటేజ్ అనేది ఉంటుంది కదా, బ్యాలెన్సింగ్ అనేది మీరు చేయలేకపోయారు. చేయలేకపోవడం వల్లనే మీ రిలేషన్ అనేది ఎండ్ కావడం అయితే జరిగింది. మీరు అందంగా ఉంటారు, వర్క్ అనేది చేస్తారు, కానీ ఆ డబ్బు అనేది తనకి ఇంప్రెస్ కాలేదు. మీరు వర్క్ చేసినా కూడా తన యొక్క ఇంట్లో అంటే వాళ్ళ యొక్క లేబర్స్ తోటి పోల్చడం, ఇలా మిమ్మల్ని చాలా చీప్గా కూడా మీ పర్సన్ అయితే చూసే వ్యక్తిత్వం అండి. చాలా చీప్ మెంటాలిటీ అనమాట. తను థర్డ్ పార్టీ దగ్గర కాళ్ళు ఒత్తుకుంటూ, అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ, ఆ థర్డ్ పార్టీ పెట్టి భిక్షం తీసుకొని మళ్ళీ దానికి ఆ థర్డ్ పార్టీ ఇంట్రెస్ట్కు మిత్తిలకు అసలు అనేది ఉంటుంది కదా, అలా కట్టుకుంటూ తన కాళ్ళ దగ్గర పడి ఉండే పర్సన్ అనమాట. అంటే వీళ్ళకి ఏంటంటే ఇంటి వాళ్ళకు అది ఏంటంటే ఇంటి కూడు నచ్చదు కానీ బయటి కూడు చాలా బాగా శరీరానికి ఇముడుతుంది అనమాట. అలాంటి వ్యక్తిత్వం. అంటే ఇంట్లో రెస్పెక్ట్ అనేది ఇస్తే అది వీళ్ళకి సరిపోదు, బయట ఇన్సల్ట్ అయినా కానీ వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అది మీ యొక్క పర్సన్ మెంటాలిటీ. అందువల్లనే తాను కూడా పబ్లిక్గా అయితే ఇమేజ్ అయితే మీ పర్సన్ అయితే పోగొట్టుకోవడం అయితే జరిగిందండి. దానివల్ల ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు. తన వల్ల మీరు ఇబ్బందులు కూడా ఫేస్ చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. తనకు ఉన్న లస్ట్ ఎనర్జీస్ తోటి, థర్డ్ పార్టీ పైన ఉన్న మోజుతోటి మీ ప్రేమనైతే రిజెక్ట్ అయితే చేశారండి. తను ఏంటంటే మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉంది థర్డ్ పార్టీకి కూడా. తను చాలా మీ పైన కన్నేసి ఉన్నారు. తనకి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీ మొబైల్స్ అంటే మీరు మీ యొక్క వాట్సాప్ డీపీలు ఏం పెడుతున్నారు, స్టేటస్లు ఏం పెడుతున్నారు, ఫేక్ ఐడీస్ నుంచి, లేదంటే మీరు ఏదైనా ఇన్స్టాలో ఏం పోస్ట్ పెడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఇంకా క్రోమ్ బ్రౌజర్లో నుంచి ఇట్లా మిమ్మల్ని సీక్రెట్గా అయితే ఫాలో అవుతున్నారు. అవన్నీ కూడా తనకి తెలవడం లేదనమాట. మీరు ఏం చేస్తున్నారు అనేది. మీరైతే హ్యాపీగా ఉన్నారు, మీ హ్యాపీనెస్ అనేది వాళ్ళు తట్టుకోలేకపోతూ ఉన్నారు. దానివల్ల మీకు ఒక చిన్న ప్రపోజల్ అనేది పెడితే మీరు మళ్ళీ బ్యాక్ అనేది వస్తారనమాట. వచ్చేసి అరే ఏంటి ఈ పర్సన్ మళ్ళీ ప్రపోజల్ పెడుతున్నారు అనేసి తన వెనకాల తిరుగుతూ ఉంటే మీరు చేసే వర్క్ పైన మీరు ఫోకస్ పెట్టరు, మీ యొక్క ఫో పర్సన్ పైననే మీ ఫోకస్ అనేది ఉంటుంది. అది వారికి కావాల్సింది. మీరు ఎప్పుడు ఏంటంటే మీతోటి తను అటాచ్లో ఉండరు, డిటాచ్లో ఉండరు. ఇలా చేసే వ్యక్తిత్వం అన్నమాట. మీరు తన వెనకాల తిరుగుతూ ఉంటే తనకు ఒక ఆనందం అన్నమాట. అలా చేయాలి అనేది వాళ్ళ యొక్క ఇద్దరి యొక్క ఇంటెన్షన్.
మీ గురించి అయితే ఇద్దరు కూడా చాలా కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారండి. మీ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు, థర్డ్ పార్టీ కూడా తట్టుకోలేకపోతుంది. మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. మీకు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దృష్టిలో ఇప్పుడు మీరు ఒక పొగరుబోతండి. మీరు పొగరుబోతు, చాలా యాటిట్యూడ్ అనేది ఉంది. మీరు వేరే వాళ్ళ లైఫ్లోకి, మీ పర్సన్ లైఫ్లోకి జగిల్ చేసే ఒక పర్సను. అంటే మీరు అక్కడ క్యారెక్టర్ అనేది మీది బ్యాడు అనేలాగా వాళ్ళు పోర్ట్రేట్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు మీ లైఫ్లో మీరు సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ హ్యాపీగా ఉంటున్నారు, మీ పర్సన్ గురించి ఏం ఆలోచించడం లేదు అనేది వారి యొక్క ఇంటెన్షన్. వాళ్ళు ఏంటంటే మీ మిమ్మల్ని కానీ మీ పర్సన్ని కానీ వాళ్ళు వాళ్ళకి కలవనిచ్చే ఉద్దేశం అనేది లేదు, కలిసే ఉద్దేశం మీ పర్సన్కి లేదు. మీ మిమ్మల్ని ఇలా హోల్డ్లో పెట్టేసి ఇలాగే ఇలాగే మీ రిలేషన్ అనేది ఎండ్ చేయాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. బట్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీకి మీరు అంటే ఇష్టం లేదు, మీ పైన జెలసీ అనేది ఉందన్నమాట. అందువల్ల మీ మధ్యలో equal give and take balance ఇదంతా కూడా మిస్ చేసి మీ పర్సన్కి చెడ్డ చెడ్డ అలవాట్లన్నీ, బ్యాడ్ ఎఫైర్స్, డ్రగ్స్, ఆల్కహాలిక్ ఇవన్నీ కూడా నేర్పడం అయితే చేశారండి. ఇప్పుడు ఆ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్. మీ లైఫ్లోకి రాను లేరు, అలాగే థర్డ్ పార్టీ తోటి అంటే ఉంటున్నారు కదా అంటే ఉండొచ్చు, బట్ కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు, నాన్ కమిటెడ్గానే ఉన్నారండి. అంటే మీరు పూర్తిగా లేకుండా ఉంటే థర్డ్ పార్టీకి కమిట్ అయి ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, తనతోటి స్టిక్ అయి ఉంటారు అనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. అందుకని తను ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని మీ పర్సన్ లైఫ్లోకి రప్పించాలి, రప్పించేసి అప్పుడు మిమ్మల్ని ఇంకా ఎక్కువ బాధ అనేది పెట్టి పూర్తిగా మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళి డిస్ట్రాయ్ అనేది చేయాలి అనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. అందుకోసం థర్డ్ పార్టీ ఒక గురువులను, బాబాలను, అంటే మీరు ఉంటారా తన లైఫ్లో, పోతారా అని లాంటివి ఎంక్వైరీలు అయితే చేపిస్తూ ఉందన్నమాట. మీరే మళ్ళీ వస్తారా లేదంటే నేను వెళ్ళిపోతానా అని తన గురించి తాను కూడా సెర్చ్ చేసుకుంటుందన్నమాట. ఇలాంటి కుట్ర కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా థర్డ్ పార్టీ అయితే పన్నుతుంది. తనైతే ఒక రాక్షస మనస్తత్వం ఉన్న పురుషుడు లేదా స్త్రీ అండి. మీ పర్సన్కి అయితే మీ పైన ఎలాంటి అట్రాక్షన్ అనేది లేకుండా చేశారు. ఫిజికల్ అట్రాక్షన్ ఇట్లా అన్నీ కూడా తనకైతే థర్డ్ పార్టీ పైననే ఉండడం అయితే జరిగింది. అందుకు తన యొక్క ఫ్యామిలీ కూడా మీ పర్సన్కి హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా బ్యాడ్ పర్సన్ అండి, మంచి వ్యక్తి కాదు. మిమ్మల్ని ప్రొటెక్ట్ అనేది చేసుకొని ఫ్యామిలీని కాపాడుకున్న వాళ్ళు మంచి పర్సన్స్. ఆ ఫ్యామిలీని తీసుకుపోయి రోడ్డు పైన రోడ్డు పాలు చేసేసి ఎవరో థర్డ్ పార్టీ కోసం వచ్చిరాని సాక్రిఫైజులు అన్నీ చేసుకుంటూ మిమ్మల్ని త్యాగం చేసేసి మీతో ఆడుకుంటూ ఏదో కాలర్ ఎగిరేసి దానివల్ల ఏంటి యూజ్, నో యూజ్ కదా, అలా చేస్తూ ఉన్నారనమాట.
మీ లైఫ్లో మీరు ఉన్నా కానీ వాళ్ళకి ఏంటంటే ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. మీకైతే ఒక ద్రోహం లాంటివి చేయాలని కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. మీ మ్యారేజ్ అయ్యి కూడా మీకైతే ఒక టెన్ ఇయర్స్ అయితే అవుతుందండి మీ పర్సన్కి మీకు. మీరు ఉండడము మీరేమో థర్టీ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండుంటారు. మీ పర్సన్ ఏమో thirty five to forty five above కూడా ఉండి ఉంటారు కొందరు. ఇలా ఇంత ఏజ్ వచ్చినా కానీ వాళ్ళకి ఏంటంటే ఇంగిత జ్ఞానం అయితే లేదు. ఒక చిన్న పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారో అలా ప్రవర్తిస్తూ ఉన్నారనమాట. అంటే ఇది ఒక శాడిజం, సైకోయిజం వల్ల మేము మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు ఎప్పుడు మీతోటి గొడవ పడడం, కొట్లాటలు క్రియేట్ చేయడము, మిమ్మల్ని ఆడుకోవడం, మీ ఎమోషన్స్ తోటి మీకు ఏది కావాలన్నా అది దూరం చేయడం, ఇలా అయితే చేసే మనస్తత్వం. మీ లైఫ్ అయితే ఎప్పుడు కూడా బర్డెన్ చేసేవారండి. ఇప్పుడు తను ఎలా అంటే తను బ్రతికి ఉండగానే మీరు ఫీమేల్ అయితే మిమ్మల్ని విధవనైతే చేసేసారండి మీ పర్సన్. అలాంటి సిచ్యువేషన్, అలాంటి లైఫ్ అయితే మీరైతే లీడ్ చేస్తూ ఉన్నారు. తన వల్ల మీకు ఎప్పుడు కూడా హ్యాపీ, సంతోషం అనేది లేదు. తను ఏది కూడా మీకు సఫిషియెంట్గా అయితే ఇవ్వలేదు. తనని చేసుకున్నందుకు, తన యొక్క లైఫ్ పార్ట్నర్ అయినందుకు మీకైతే నిందలు, అవమానాలు ఇవి మోస్తూ ఉన్నారు. తను మీకు ఇచ్చిన గిఫ్ట్ ఇవ్వండి. తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది ఏంటంటే సుఖం తనకు, నిందలు మీకు అనేలాగా చేశారు అన్నమాట. తనేమో సుఖపడి ఎంజాయ్ చేస్తారు, మీరేమో నిందలు భరించి కుల్లి కుల్లి చచ్చేలాగా చేయడం అయితే మీ పర్సన్ యొక్క తత్వం. అదే థర్డ్ పార్టీకి కూడా ఇష్టం. అంటే థర్డ్ పార్టీ ఏం కోరుకుంటుందో అది చేస్తూ ఉన్నారనమాట. మీ యొక్క పర్సన్ థర్డ్ పార్టీకి పూర్తిగా డెడికేటెడ్గా అయితే ఉన్నారు. మీకు ఎప్పుడు కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే. ఒక ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్ అయితే మీకు త్వరలో అయితే రాబోతుందండి మీ పర్సన్ నుంచి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. U letter, I letter, S letter, Y letter, R letter, A letter, W letter, O letter, E letter. రాశుల పరంగా ఏ రాశులు వస్తాయో చూద్దామండి. కర్కాటక రాశి, మీనరాశి, తులారాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే seven, twenty nine, four, twenty six, three, eighteen, twenty eight, twenty three, one, twenty, nineteen, eleven, Fifteen, six, thirty two. April month అండి. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్స్ వస్తే జూలై కొందరికి, కొందరికేమో వన్ వీక్, కొందరికేమో టూ వీక్స్, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికేమో నవంబర్ మంత్, కొందరికేమో ఆగస్ట్, కొందరికేమో జూన్ నుంచి తన నుంచి ప్రపోజల్స్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ మన్ మంచి ఇంటెన్షన్ తోటి అయితే లేరండి, మీకు హాని తలపెట్టే విధంగా అయితే ఉన్నారు. మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో చూద్దాం. There is something better. Me situations అయితే ఇలాగే ఉంటాయి, మా లైఫ్ ఇంతే అని మీరైతే బాధపడకండి. మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు హెల్ప్ అనేది మీ అవసరం ఉన్న వారికి హెల్ప్ ఏదైనా చేయండి. మాట సాయమే కానీ మీకు తోచింది ఏదైనా సమర్పించుకోండి, మీకైతే అంతా మంచి జరుగుతుందండి. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి. రిమైన్ పాజిటివ్. మీ లైఫ్లోకి మళ్ళీ పాజిటివిటీ అంటే రాబోతుంది. అంటే ఇప్పటిదాకా మీరు అంతా నెగిటివ్ సిచ్యువేషన్స్ చూశారు కదా, నో నీడ్ టు వర్రీ. అంటే దేని గురించి బాధపడకండి. మీకు అనవసరమైన విషయాల గురించి ఆలోచించి తెగ మీ బ్రెయిన్ అయితే రిస్క్లో పెట్టుకోకండి. బీ అసెర్టివ్, మీరు ఒక దృఢ నిశ్చయంతో అయితే ఉండండి. ఫర్గివ్నెస్, మీ సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా క్షమించి వదిలేయండి. మీ శత్రువులని కానీ ఎవరినైనా మీకు హాని చేసే మీ యొక్క విలన్స్ని వాళ్ళని క్షమిస్తేనే మీకు మంచి జరుగుతుందండి. ఏ ఏ ఇయర్ ఫ్రమ్ now, మీరు ఒక సంవత్సరంలో అంతా తిరిగి ఏదేదైతే కోల్పోయారో అదంతా కూడా చేయగలుగుతారు. కొన్ని సిచ్యువేషన్స్ అయితే నో అని వచ్చింది, వాటికి బ్యాక్ స్టెప్ వేసి అయితే ఉండాలి. అంటే నెగ్గే దగ్గర నెగ్గాలి, తగ్గే దగ్గర తగ్గాలండి. నేను ఇలాగే ఉంటా అని అనకూడదు. ఎందుకంటే ఎట్లా అంటే మనకు సీజన్స్ అనేటివి మారుతూ ఉంటాయి. చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం. వర్షాకాలంలో గొడుగు పట్టుకోవాలి, ఎండాకాలంలో చల్లనీళ్ళు తాగాలి, చలికాలంలో వేడి నీళ్ళు తాగాలి. కాబట్టి సిచ్యువే సిచ్యువేషన్ తగ్గట్టు కాలానుకూలంగా ఉండడం అనేది అత్యవసరం అండి. ఇందులో థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్సే మీరైతే రిసీవ్ అయితే చేసుకోండి, కానివి లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.